70,000 పంపిస్తే ఫోన్ కావాలి, 70,000 పంపిస్తే ఫోన్ కావాలంటే ఏడికెళ్ళి తెస్తాడు? పాలిచ్చి బర్రెని అమ్మిండు, ఎదురైనా కష్టం చేసిండు. ఆ? మరి నువ్వు మంది లెక్క ఈడ మొండి కష్టం చేస్తేనేమో నీకు ఏర్పాటు ఎండల బుగ్గిల. ఆ? మీ నాయన ఎండల బుగ్గిల కష్టం చేసి నీకు హైదరాబాద్ పంపిస్తే ఆడ చదువుకోమని నువ్వు లేని ఫోన్లు కావాలి ఇవి కావాలి అంటున్నావు. ఆ? ఏడప్పు పుట్టించుకొస్తాడా? ఎంతగానో అప్పు తెస్తాడు? ఆ? చిన్నపిల్ల కానివా బిడ్డ నువ్వు? పెద్దనివైనావు కదరా ఇప్పుడు. తండ్రికి ఆసరా రావాలి, తండ్రి కష్టం కూడా తెలుసుకోవాలి. మీ నాయన బాధపడి చదివించిండు, మీ నాయనకు కూడా ఇప్పుడు సేవ చేయాలి.
ఏమన్నా అర్థమైందా? అయ్యా ఎంత బాధపడ్డాడు, గత్యంతరం లేక ఉన్న ఆవును బర్రెని అమ్మేసి తీసుకొచ్చి నీకు పైసలు పంపించిండు. ఏమే నీకు, నువ్వు ఈ ఊరోనివే కదా, నువ్వేం సిటీలో పెరగలే కదరా, తెలియదా కాయ కష్టాలు ఎట్లుంటాయో? ఎంత కష్టంగా చేస్తే కానీ పైసలు వెళ్ళాయి. అవి చూడు ఆ రైతన్నలు ఎట్లా చేస్తున్నారు, అట్లనే కదా మీ అయ్య కూడా చేసింది. అట్లా కష్టపడాలనా రా? ఏ బుద్ధి లేదా నీకు? అరే అడిగేటప్పుడు ఇంతనన్నా తెలివితోటి ఆలోచించాలి. మా అయ్య దగ్గర ఏడున్నాయి, ఏం చేస్తుండే అని ఏం లేదు. ఆళ్ళ నీళ్ళని చూసి షోకుపడాలంటే ఏమన్నట్టు?
ఇట్లా బాధ పెట్టొద్దు, మీ నాయన బాధపడుతుండు, మస్తు బాధపడుతుండు బిడ్డ. నేను బర్రెనెందుకు అమ్మినావా అంటే గిట్ల పైసలు పుట్టలేదు అక్క, పైసలు పుట్టకపోతే బర్రెని అమ్మి పైసలు పంపించిన అన్నాడు. మస్తు బాధ అనిపించింది.
ఏదో ఒకటి కాయ కష్టం ఏదో చేసి చదువు అయిపోగానే అర్థమైందా? మీ అయ్యకింత చేదోడు వాదోడుగా ఉండాలి. ఉంటే ఆయన కూడా సంతోషిస్తాడు, ఖుషి అవుతాడు, ధైర్యంగా ఉంటాడు.
సరే మామ.
నీ మంచిగా బిడ్డ చెప్పేది, మంచిగా చదువుకో, ఆ? బుద్ధిగా చదువుకొని మంచిగా ఉండు.
మంచిగా చెప్తున్నా బిడ్డ, నువ్వేం నన్నేమో వేరే విధంగా అనుకోవద్దు. మీ నాయనను ఆలోచించు, మీ నాయన గురించి. ఏమా సర్లే, ఆడుతున్నట్టున్నారు కదా పోరంతోటి, ఆడుకోపో ఆడుకోపో పోయిరా.
సరే మామ, సరే.
సరే.